క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప మహారాజులకి అంతోని వారు అద్భుతాలు చేసి ఉన్నారు. అందులో ఒక అద్భుతాన్ని మీ ముందుంచుతున్నాను. ఇంగ్లాండ్ని పరిపాలిస్తున్న రెండవ చార్లెస్ మహారాజుకు జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతము ప్రియులారా. 1655వ సంవత్సరంలో ఇంగ్లాండ్ని పరిపాలిస్తున్నటువంటి రెండవ చార్లెస్ మహారాజుని దేశ బహిష్కరణ చేసినప్పుడు ఆయన కొలోనులో ఆశ్రమాన్ని పొందాడు. అక్కడ తనకి బంగారంతో వెండితో తయారు చేసినటువంటి పళ్ళెము ఎవరు దొంగతనం చేశారో తెలియదు. అది దొంగతనం జరిగిన తర్వాత ఆయన ఒక ప్రొటెస్టెంట్ సహోదరుడైనప్పటికీ కూడా పునీత అంతోని వారంటే గొప్ప విశ్వాసము, నమ్మకము, గౌరవము. ఎందుకంటే సాధారణంగా ప్రొటెస్టెంట్ వాళ్ళు పునీతులను గౌరవించరు, విశ్వసించరు. కానీ మనకి పునీతుల యొక్క సంబంధ ప్రయోజనం ఎంతో కలదని మన తల్లి శ్రీ సభ ఖచ్చితమైన విశ్వాసములో నడిపిస్తుంది. అదుగో ఆయన ప్రొటెస్టెంట్ సహోదరుడైనప్పటికీ రెండవ చార్లెస్ మహారాజు తన పల్లెము పోయిందని ఒక లేఖ రాసి అదుగో ఒక సైనికుని సన్యాసుల దగ్గర పంపించి పునీత అంతోని వారికి ఈ విన్నపమును గావించండి, ప్రార్థించండి అని ఆయన ఒక సైనికుని పంపించి తన యొక్క విన్నపాన్ని సన్యాసులకు అందిస్తూ ఉన్నాడు. ఇంకేముంది, పరలోక సహకారి మనకే అన్ని చేసినప్పుడు ప్రొటెస్టెంట్ వాళ్ళకి విశ్వసిస్తే, గౌరవిస్తే ఇంకెన్ని చేస్తాడో. అదిగో ఆ మరుసటి రోజునే ఆ దేవాలయము నుండి గొప్ప మంచి పేరున్న ఫాదర్ వెర్నర్ బుర్చి గారు ఆ దేవాలయం నుంచి అలాగ వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి పాప సంకీర్తన చేయడానికి వచ్చాడా అన్నట్టుగా ఆయన కనిపించాడు. ఆ ఫాదర్ గారికి ఈ వ్యక్తి ఏదో తప్పు చేశాడు అని వెంటనే అనుసరించినప్పుడు ఆ దేవాలయం గేటు దగ్గర గోతములో ఒక పళ్ళాన్ని చూశాడు ఆయన. అది వెండి బంగారంతో తయారు చేయబడినందువలన ఆ మఠాధిపతి అయిన థామస్ మార్టిన్ గారికి అది అందచేసి ఇద్దరు బ్రదర్ల సహాయంతో దాని యజమానుడికి అది అందచేయమని వాళ్ళు సెలవిచ్చారు. ప్రియులారా, రెండవ చార్లెస్ మహారాజు ఈ పల్లెము తను అందుకొని ఎంత ఆశ్చర్యపోయాడో. పునీతులు ఇంత గొప్ప అద్భుతాలు చేస్తారా, నమ్మలేకపోతున్నానని చెప్పి తాను ఒక లేఖలో దీనిని ముద్రించి సంతకం చేసి దీనిని ప్రచారం చేయండి అని ఆజ్ఞాపించాడు. ప్రియులారా, ఎంత అదృష్టం! పునీత అంతోని వారంటే ఆనాటి ప్రొటెస్టెంట్ సహోదరులకి కూడా గొప్ప గౌరవం, గొప్ప ఆశీర్వాదం. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.